నాకే చెప్తారు ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్ లో ఉంది అన్నమాట నాకే చెప్తారు ఆమె వేంపకి ఎక్కువ హీరోయిన్స్ దీనికి ఎక్కువ వేంప క్యారెక్టర్కి ఎక్కువ ఆమె వేంపకి ఎక్కువ హీరోయిన్స్ ఎక్కువ దేనికి ఎక్కువ క్యారెక్టర్ క్యారెక్టర్కి ఎక్కువ ఏదైతే నగరకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు రోజా గారిని ఉద్దేశించి ఆ రోజా రెండు వేలకి ఏ పనైనా చేసేస్తుంది రెండు వేల కోట్లు సంపాదించింది అని చెప్పి అంటూ ఇంకా మహిళలు మాట్లాడలేనటువంటి మాటలని వ్యాఖ్యలని రోజా గారిని ఉద్దేశించి మాజీ మంత్రి ఆర్కే రోజా గారిని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడడం అనేది నిజంగా దురదృష్టకరం అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది మహిళల మీద అఘాయిత్యాలు మహిళల మీద అకృత్యాలు మహిళల మీద దాడులు మహిళా ప్రతినిధుల మీద దాడులు ఈరోజు మహిళల్ని కించిపరిచేలాగా ఈరోజు ఈ వ్యాఖ్యలు అంటే ఈ కూటమి ప్రభుత్వంలో కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందులోని ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు ఇంత దారుణంగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఒక మాజీ మంత్రి ఆర్కే రోజా గారిని పట్టుకొని ఇంత దారుణంగా మాట్లాడడం అనేది దురదృష్టకరం ఈరోజు మీ ఇళ్లలో ఉన్నటువంటి మహిళలను కూడా ఎదుటి వాళ్ళు ఇలాగే కించిపరిచి మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా మీ ఇళ్లలో ఉన్నటువంటి మహిళలైనా సరే దీన్ని హర్షిస్తారా తెలుగుదేశంలో ఉన్నటువంటి చాలామంది నాయకులు బండారు మూర్తి కానీ అయ్యన పాత్రుడు గారు కానీ లేకపోతే ఏంటది ఆ కిరణ్ కానీ చేబ్రోలు కిరణ్ కానీ కిరా కార్పి కానీ లేకపోతే ఆ సీమరాజా కానీ మంత్రి అనిత కానీ వీళ్ళందరూ కూడా మహిళల్ని కించపరుస్తూ ఎంత దారుణంగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ ముందు చూశారు రోజా గారిని ఇంకా అసహ్యంగా మాట్లాడుతూ వీళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలు అసలు ఇలా మాట్లాడుతుంటే కనీసం వీళ్ళ అధిష్టానం ఆ మహిళల విషయంలో అలా ఉండకూడదని మందలించదా మహిళల విషయంలో ఇలాగా ప్రవర్తించకూడదని ఎవరికి బుద్ధి చెప్పరా మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు ఇంత దారుణంగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉంటూ ఒక మహిళ మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం యావత్ మహిళాలోకం కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఎమ్మెల్యే భాను ప్రకాష్ రోజా గారికి తక్షణమే క్షమాపణ చెప్పాలి లేకపోతే మహిళలు ఎవరూ కూడా చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు